నాలుగు వద్దుల నాగవెల్లి చేసిండ్రు.
మళ్ళీ దాని కిందనే కూర్చుంటున్నావు.
మరి అటువంటి చూడు పిలగాడు నడిబోళ్ళ కత్తిరి మీద కూర్చొని రాజ్య పరిపాలన చేస్తున్నాడు. ఏడుగురు మామలేమో సుంకరి బరిస కట్టె చేత పట్టుకొని పిలగాని కింద ఉన్నారు. ఏడుగురు వదినలేమో ఆగో ఆడవిల్ల సరోజనమ్మ కింద దాసి పనులు చేస్తున్నారు. పిలగాడు గోవర్ధన మహారాజు రాజ్య పరిపాలన చేస్తుంటే సుభిక్షమైన దేశం, సుందర నందన ఉద్యానవనములు, పాడి పంటలతోటి పసందైన రాజ్యము. నెలకు 4 వర్షములు నేస్తమైన పంటలు వండుతున్నాయి.
నిన్న కూడా వాళ్ళే.
ఆకలనేటి వాడు లేడు, దూకలనేటి వాడు లేడు. దానం చేద్దామంటే ఆ రాజ్యం లోపల దరిద్రుడనేటి వాడు లేడు. గోవర్ధన మహారాజుకు జై జై అంటున్నారు. మరి పిలగా మరి ఆడబిడ్డ సరోజనమ్మ చరిత్ర, మరి ఆత్మగల్లా బుచ్చవ్వ పేరు మీద, సూర బుచ్చవ్వ పేరు మీద మరి ఇంతటితోటి ఈ కథ సంపూర్ణమైపోతున్నది. కథకాడికి వచ్చినోళ్లకు 10,000 నమస్కారాలు. కథకాడికి వచ్చి పండి పన్నుళ్లకు 20,000 నమస్కారాలు. కథకాడికి వచ్చి పండి పండి లేచినోళ్ళకు 30,000 నమస్కారాలు. కథకాడికి వచ్చి నడవంతరాన వేయనోళ్లకు 40,000 నమస్కారాలు. కథకాడికి రాకుంటా ఆ ఇంటి కాడ వన్నోళ్లకు 50,000 నమస్కారాలు.
ఆడ కూర్చుండి కూడా కారపొడి తెస్తానని చెప్తే
ఓరి జయ జయ నందానా, జయ రఘునందనా, ఏలేటి బుచ్చవ్వ.
కొంచెం